Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో 2 నిమిషాల్లో తయారు చేసుకునే ఎగ్ ఫ్రై అండి. వేడివేడిగా అన్నంలో ఈ కర్రీ వేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇంకా పక్కన ఏ కూర కూడా అవసరం ఉండదండి. ఈ ఎగ్ ఫ్రై చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఎగ్ ఫ్రై కోసం ఇక్కడ ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకుంటున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి కట్ చేశానండి. ఇప్పుడు ఎగ్ ఫ్రై తయారీ విధానం చూద్దాము. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. నేను డీప్ ఫ్రై చేసిన ఆయిల్ మిగిలితే ఆయిల్ ఇలా నాన్ వెజ్ కర్రీస్లో యూస్ చేస్తానండి. ఇక్కడ ఎగ్ ఫ్రై చేస్తున్నాను కదా, అందుకే ఆయిల్ వేసాను. తర్వాత ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయితే సరిపోతుందండి. ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా 2 కోడిగుడ్లు ఉంటే మనం ఇలా ఎగ్ ఫ్రై చేసుకోవచ్చు. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. పక్కన నేను బియ్యం కూడా కడిగి పెట్టేశాను. అన్నం అయితే ఉడుకుతుంది. అలాగే మనం తక్కువ టైంలో చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. పిల్లలందరికీ ఇది చాలా బాగా నచ్చుతుంది. ఉదయం క్యారేజీ బాక్స్కి పెట్టుకోవచ్చండి. మనకి తొందరగా ఈజీగా అయిపోతుంది. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు నేను తగినంత పసుపు, రుచికి తగినంత ఉప్పు, తగినంత కారం వేసానండి. కారం మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. మీలో ఎంతమందికి ఎగ్ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుని వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు వేయించానండి. ఇది చపాతీలకి, రోటీలోకి కూడా మంచి కాంబినేషన్ అండి. ఈ ఎగ్ ఫ్రై చేసుకుని వేడివేడిగా చపాతీలు చేసుకుని తింటే ఇంకా సూపర్ ఉంటుందండి. మాటల్లో చెప్పలేము ఆ టేస్ట్. తర్వాత ఇక్కడ నేను 2 కోడిగుడ్లు వేసానండి. వేసాక మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా కలుపుకూడదండి, కొంచెం పెద్ద పీసెస్ ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని దీన్ని ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఎగ్ బాగా కుక్ అవుతుంది, ఫ్రై అవుతుంది కూడా. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇలాగా కుక్ అవ్వాలి. ఇప్పుడు మనకి టేస్టీ ఎగ్ ఫ్రై రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా 2 నిమిషాల్లో ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీ, రోటీలోకి సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లు కూడా చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో, కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.